హలో ఫ్రెండ్స్, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. ఈ డైలాగ్ అనేది మనం ప్రతి చోట ప్రతి రోజు వింటూనే ఉంటాము. మీరు చిన్న స్క్రీన్ లో చూసిన టీవీలో అయినా కానీ, లేదా పెద్ద స్క్రీన్ లో చూసిన థియేటర్స్ లో కానీ ఈ డైలాగ్ అనేది ప్రతిసారి వింటూనే ఉంటాము. దీన్ని ఎవరు కూడా సీరియస్ గా అయితే తీసుకోరన్నమాట. మద్యపానం అనేది ఎంత హానికరమైనదంటే ఆరోగ్యాలు పాడు చేసుకునేదే కాక ఆర్థికంగా కూడా కుటుంబాన్ని చాలా ఇబ్బందులు అయితే పెడుతుంది. అలాగే కుటుంబాలను కూడా విడదీసి కుటుంబాలను రోడ్ల పైన కూడా పడే స్థితికి అయితే తీసుకొని వస్తుంది. ఈ మద్యపానం వల్ల గవర్నమెంట్ కి అయితే మంచి లాభం అయితే వస్తుందేమో కానీ ఎవరైతే తీసుకుంటున్నారో, ఎవరైతే ఆ మద్యానికి బానిస అవుతున్నారో వాళ్ళు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు మాత్రము చాలా చాలా దయనీయమైన స్థితిలో అయితే ఉంటున్నారు. ఇప్పుడైతే చాలా ఫ్యాషన్ అయితే అయిపోయిందన్నమాట. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తాగడం అనేది, మద్యం సేవించడం అనేది చాలా అదొక ట్రెండ్ లాగా, అదొక ఫ్యాషన్ లాగా అయితే జరుపుకుంటున్నారు. ఇంకా ఏదైనా సెలబ్రేషన్స్ వచ్చినా, బర్త్డేస్ వచ్చినా కానీ, లేకపోతే న్యూ ఇయర్స్ వచ్చినా కానీ అసలు ఇంకా విచ్చల విడిగా అయితే తాగడం అయితే చేస్తున్నారు. ఆ విధంగా ఆ షాప్ కి వాళ్ళకి లేదా గవర్నమెంట్ కి కానీ లాభం జరుగుతుంది. కానీ మీరు ఆ రకంగా తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యము, మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందని మీరు కొంచెం కూడా గ్రహించలేకపోతున్నారు. దీనివల్ల కొందరైతే ఇంకా రోజు అసలు తాగకపోతే వాళ్ళకి మైండ్ కూడా పనిచేయదన్నమాట. అంతగానో అడిక్ట్ అయిపోతూ ఉంటారు. కొంతమంది అయితే తల్లిదండ్రులు ఇలా తాగుతూ ఉన్నారని చెప్పేసి, ఈ విధంగా అయితే చెడిపోతున్నారని చెప్పేసి వాళ్ళకు పెళ్లిళ్ళు చేసి ఆ అమ్మాయిలను కూడా ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత బాధ్యతలకు వస్తాయి, దానివల్ల మారుతాడు అనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళైతే ఆ విధంగా అయితే చేస్తారు. కానీ వాస్తవానికి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు ఎవరో మధ్యలో రావడం వల్ల ఎలాంటి మార్పులు అయితే ఏమి ఉండవు. ఎంత ప్రేమ చూపించినప్పటికీ ఆ తాగుడు అనేది వాళ్ళు మేము మానాలి, మా కుటుంబం కోసం మేము మారాలి, మేము మానుకోవాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది. దానివల్ల మధ్యలో వచ్చిన అమ్మాయి బాధపడడం తప్ప, వాళ్లకు పుట్టినటువంటి పిల్లలు బాధపడడం తప్ప ఇక్కడైతే ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. ఇలాంటి అబ్బాయిలు ఒకవేళ మీ కుటుంబంలో అయితే ఎవరైనా సరే దగ్గర ఉంటే వాళ్ళకు పెళ్లిళ్ళు చేయడం ఆపేసి diadiction centers కి అయితే తీసుకొని వెళ్ళి, లేదా కౌన్సిలింగ్స్ కి తీసుకొని వెళ్ళి, సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి వాళ్ళను ఆ తాగుడు అనే దాని నుంచి బయటికి రప్పించేలాగా చేసి పూర్తిగా వాళ్ళు కోలుకున్నాక, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్న తర్వాత ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడం అనేది చాలా ఉత్తమమైన ఆలోచన. ఎందుకంటే మీరు ఎలాగో చెడిపోయి ఎలాగో ఆ తాగుడు వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకొని ఇంకొకరిని జీవితంలోకి తీసుకొని వచ్చి వాళ్ళ జీవితాలని, వాళ్ళ తల్లిదండ్రుల జీవితాలను, మీ ఆ పిల్లను చేసుకున్నటువంటి మీరు, మీ తల్లిదండ్రులు, మీ కుటుంబము వీళ్ళందరూ కూడా బాధపడడం కంటే పెళ్లిళ్ళు చేసుకోకపోవడమే చాలా మంచిది. ముందు మార్పు అనేది తీసుకొచ్చిన తర్వాతనే వివాహాలు అయితే చేసుకొని అప్పుడు జీవితాలు అయితే మొదలు పెడితే ఇంకా ఎంతో ఉత్తమమైనది. ఎప్పుడో ఒకసారి తీసుకోవడం వల్ల ఏమైతే జరగదు, కానీ ప్రతిరోజు సేవించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎంత ఆరోగ్యం చెడిపోతుందని వాళ్ళైతే అస్సలు గ్రహించుకోవట్లేదు. పైగా వాళ్ళు చెప్పే మాటలు, మేము చాలా హెల్దీ, చాలా స్ట్రాంగ్, ఎంత అయినా తట్టుకుంటామా అని చెప్పేసి ఇలాంటి మాటలు అయితే మాట్లాడుతూ ఉంటారు. నా కళ్ళ ముందు ఎన్నో సంఘటనలు అయితే నేను చూశాను, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడడం చూశాను, ఎంతో మంది పిల్లలు అనాథలు అవ్వడం చూశాను, ఎంతో మంది భార్యలు బాధపడడం చూశాను, ఎన్నో కుటుంబాలు ఎంతో తల్లడిల్లే పరిస్థితులను చూస్తున్నాను. చిన్నతనంలో అనుకుంటా నాకు ఇంకా బాగా గుర్తుంది, ఒక హస్బెండ్ తాగేసొచ్చి, ఒక భర్త ఫుల్గా తాగేసొచ్చి ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియక వైఫ్ గొడవ పడిందని చెప్పేసి, భార్య గొడవ పడిందని చెప్పేసి కత్తి తీసుకొని ఆమె మెడ మీద నరికి ఆమెను చంపేశాడనమాట. ఆ మత్తులో ఏం చేస్తున్నాడు, ఏం కోల్పోతున్నాడో కూడా తెలియకుండా వాళ్ళకి ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారనమాట. సో అక్కడ తల్లి అయితే చనిపోయింది. వెంటనే పోలీస్ వాళ్ళు వచ్చి ఆ భర్తనైతే తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో పెట్టారు. ఆ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏమైంది చివరికి? వాళ్ళు అనాథల్లాగా అయిపోయారు. తల్లి లేదు, తండ్రి పోలీస్ స్టేషన్ లో ఉన్నారు. ఆ రెండు చిన్న పిల్లలు ఎంత బాధపడ్డారంటే, ఆ ఇద్దరు పిల్లలు ఎంత అనాథలుగా, ఎంతగా ఆ చిన్న పిల్లలకి ఎవరు చూసుకుంటారు, వాళ్ళకి ఎవరు తిండి పెడతారు? ఒక తల్లిదండ్రులు లేకపోతే పిల్లల పరిస్థితి ఎలా? మీరు బాధ్యత లేకపోతే మీరు ఇంకొకరిని కానీ వాళ్ళని కూడా రోడ్డు మీద పడేసేలాగైతే చేయకండి దయచేసి. ఈ సిచ్యువేషన్ నిజంగా నా జీవితం మొత్తంలో కూడా నేనైతే ఇది అదే మర్చిపోను అనమాట. ఆ పిల్లలు ఇప్పటికీ అనాథల్లాగానే బ్రతుకుతున్నారు. ఘోరమైన పరిస్థితులు కూడా చాలా మంది ఎదుర్కొంటున్నారనమాట. ఇంకొకసారి అయితే హాస్పిటల్లో ఒక చిన్న వయసే తనది, మరి అంత పెద్దవాడైతే ఏం కాదు, చిన్న వయసే అనమాట. ఒక చిన్న సంవత్సరం పాప ఉంది. ఆ అబ్బాయి తల్లిదండ్రులు అయితే హాస్పిటల్ అయితే నేను చూడలేదు. ఆ అమ్మాయి తల్లి అయితే ఆ అమ్మాయికి సపోర్ట్ గా ఉండి ఆ పిల్లోని అల్లుడిని చూసుకుంటుంది అన్నమాట. ఆ అబ్బాయికి ఆ చిన్న వయసులోనే తాగి తాగి లివర్ డ్యామేజ్ అయిపోతే లివర్ ఆపరేషన్ చేశారన్నమాట. అయినా కూడా వినకుండా హాస్పిటల్ నుంచి పారిపోయి మళ్ళీ తాగేసి వచ్చి మళ్ళీ హాస్పిటల్ బెడ్ మీద పనుకున్నాడు, స్పృహ లేకుండా పనుకున్నాడు అనమాట. ఆ అమ్మాయి అయితే ఆ పిల్లోని చేసుకున్న భార్య అయితే ఆ చిన్న పాపను పట్టుకొని ఎంత ఉదయము పగలు రాత్రి అనే తేడా లేకుండా ఆ పిల్లోని చూస్తూ మా పిల్లోని చూస్తూ స్పృహ లేకుండా పడిపోయిన వాడిని చూసి ఎంత బాధపడిందంటే, ఎంత ఏడుస్తా ఉందంటే ఆ అమ్మాయి అయితే ఒక హాస్పిటల్లో మొత్తం అంతా కూడా ఎంత మంది అయితే జాలిపడ్డారో ఆ సిచ్యువేషన్ చూసి. నిజంగా మీకు ఇలాంటి బాధ్యత ఏమీ లేనప్పుడు మీరు తాగి ఇంకొకరిని మీ జీవితంలోకి తీసుకొచ్చి వాళ్ళని బాధ పెట్టే హక్కు మాత్రం మీకైతే లేదు. మీ తాగుడు అనే ఒక అలవాటు వల్ల కుటుంబాలే కాదు పిల్లల జీవితాల మీద కూడా ప్రభావం అయితే పడుతుంది. ఒక బాధ్యతగా ఉండి ఒక అప్పుడే నువ్వు తల్లిదండ్రులకు ఒక బాధ్యతగా ఉన్న కొడుకు అయితేనే నువ్వు ఇంకొకరిని చేసుకొని వాళ్ళని బాధ్యత పూర్వకంగా వాళ్ళని చూసుకొని అప్పుడు ఇంకొకరిని పిల్లల్ని కానీ నువ్వు వాళ్ళను కూడా బాధ్యతగా చూసుకునే ప్రకారం అయితేనే పెళ్లిళ్ళు చేసుకొని అప్పుడు కుటుంబాన్ని అయితే చూసుకోగనే శక్తి సామర్థ్యం ఉన్నవాడిగా నువ్వైతే ఉంటావు. ఇలాంటి అలవాట్లు పెట్టుకొని తాగుడు లేకపోతే చచ్చిపోతాం అనే స్థితిలో ఉన్న వాళ్ళకైతే దయచేసి వాళ్ళని అలాగే వదిలేసేయండి. అవసరమైతే అలాగే వదిలేయండి, లేదా వాళ్ళని మార్చుకోవడానికి ట్రై చేయండి తప్ప ఇంకొకరిని తీసుకొని వచ్చి వాళ్ళ జీవితాలను అయితే అన్యాయం అయితే చేయకండి. ఈ తాగుడు వల్ల ఇప్పుడు నేను జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్పాను. ఇలాంటివి ఎన్నో కుటుంబాలు, భార్యాభర్తలు విడిపోవడాలు, పిల్లలు అనాథలైపోవడాలు, తల్లిదండ్రులు కూడా ఆ బాధను చూడలేక ఎంతో బాధపడే తల్లిదండ్రులని పిల్లనిచ్చిన తల్లిదండ్రుల బాధ, ఇవన్నీ ఎన్నో కుటుంబాలు అయితే నాశనమైనాయి. ఒక్క తాగుడు వల్ల కుటుంబాలు అసలు భూమి మీదనే కనిపించకుండా కూడా పోయాయి. కొన్ని కుటుంబాలు అయితే చాలా ఘోరమైన పరిస్థితులు అయితే ఉంటుంది. దీని అంతటికి కారణం మద్యపానం. ఈ మద్యపానము ఎప్పుడు ఏ సమయంలో ఏ సందర్భాలలో తీసుకోవాలో ఆ సందర్భాలలో మాత్రమే తీసుకొని, అది కూడా ఎంతవరకు తీసుకోవాలో ఒక లిమిట్ వరకే తీసుకుంటే ఎలాంటి కుటుంబాలు బాధపడవు, ఎలాంటి కుటుంబాలు రోడ్డున పడవు, ఎలాంటి ఆర్థికంగా కుటుంబాలు కూడా నలిగిపోరని ఈ వీడియో ద్వారా అయితే తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా మీకుగా మీరే మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారని ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం పోతే జీవితంలో ఎంత ఖర్చు పెట్టినా కూడా, జీవితంలో ఎంత మంది సఫర్ అయినా కూడా ఆరోగ్యాన్ని మాత్రం అని ఎక్కడ కూడా మనం తెచ్చుకోలేము. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎంతవరకు తీసుకోవాలో, ఎంతవరకు దాని లిమిట్ ఉంటుందో అంతవరకే తీసుకొని, అది కూడా ఏ సందర్భాల్లో అయితే తీసుకోవాలో అటువంటి సందర్భాల్లో మాత్రమే కానీ తీసుకొని, మద్యపానానికి మరీ అంత బానిసలై ఒకవేళ అందులో నుంచి బయట పడలేకపోతే ఇప్పుడు చాలా డెవలప్ అయ్యింది హాస్పిటల్లో కూడా సైకాలజికల్ పరంగా కానీ కౌన్సిలింగ్ అయితే వెళ్ళొచ్చు, లేదా అడిక్షన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, దాంట్లో నుంచి బయటికి రావడానికి అయితే చూడండి. మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ అంతా కూడా మనకి వాళ్ళకు పోయే నష్టం అయితే ఏమీ లేదు, నీ జీవితం పాడవుతుంది. ఒక్కసారి గుర్తుంచుకోండి. వాళ్ళు కాసేపు స్నేహం కోసము మీ దగ్గర మిమ్మల్ని ఇది చేసి మిమ్మల్ని కూడా తాగేలాగా చేసి ఈ విధంగా అయితే నాశనం అయితే చేస్తూ ఉంటారు. అటు వాళ్ళ జీవితాలు వాళ్ళు నాశనం చేసుకుంది కాక పక్కన వాళ్ళ జీవితం కూడా నాశనం చేసే రకమైన ఫ్రెండ్షిప్లు కూడా లేకుండా, అటువంటి ఫ్రెండ్షిప్లు ఉన్నా కూడా వాటన్నిటికీ దూరం పెట్టి కుటుంబం కోసం, తల్లిదండ్రుల కోసం బ్రతకడానికి ఒక్కసారి అయితే ప్రయత్నం చేయండి.